అలా ఎప్పుడు రాదండి దేవుడు తండ్రి కాబట్టి దేవుడు కొడుకు కాబట్టి దేవుడు మేననుడు కాబట్టి దేవుడు శిష్యుడు కాబట్టి మోక్షం రాదండి తానే దేవుడు తెలుసుకున్నప్పుడే మోక్షం వస్తుంది అది తెలుసుకోలేకపోయాడు దశరథుడు అందుకే మణి వసుదేవుడే పుట్టాడు దశరథుడే వసు వసుదేవుడు కశ్యపు ప్రజాపతి దశరథుడు అయ్యాడు ఆ దశరథులు మనీ వసుడు అయ్యాడు ఎందుకని కోరికను పోలేదు ఆ దంపతులు కుషిడు దంపతులు మోన பிரியக்மெலே மாடு கொட்டாலே அன்னது அடிக்க போகணும் சரி அந்த ஆய்னி அறிவாறு தமஸு அது அது மூணு ஜன வாமனு ஓசை கொட்டாடு கஷ்யப்பு அதித்துமச்சமூர் ஓசை கொட்டாடு தசரது கௌசிய மணி வசூலி குஷ்ணுக்கு கொட்டாடு ஏதா சுகப்படுத்தா இங்க தசர கௌசிய பரினாலும் வசூலி பரி தான் You like చాలా జన్మలు గడిచే నాకు చాలా జన్మలు గడిచే ఇటు వచ్చి తయారయ్యవటంటే నీకు ఎవరినీ తెలియదు నాకు ఎవరినీ తెలుసు అందుకే నువ్వు దుఃఖపడుతున్నావు నేను సుఖంగా ఉన్నాను అన్నది ఆ జన్మాంతర జ్ఞానం అనేది మనిషికి సుఖాన్ని ఇస్తుంది తర్వాత కొద్ది క్షణాలలో మళ్ళీ దాని గురించి ఎవరికి జన్మాంతర జ్ఞానం ఉంటుందో చెప్పుకున్నాం ఇక్కడ మన పని మనం చేసేస్తాం అంటే మీరు కూడా వెళ్ళవాడు పొందవలసిన ప్రయోజనం ఏమిటంటే జ్ఞానం ఎలా కలిగింది అలాగే వచ్చే ఆలోచన కూడా తెలుసు మాకు బాగా తెలుసు ఏ ఉపాసన చేశారండి మీరు ఉచిష్ట కలపతా ఉక్కు వెనకమ్మా నాకు అవన్నీ ఏం తెలియదు పుస్తకాలు చదవడం తప్పితే నాకు ఇంకోటి తెలియదు ఇక్కడ ఇది మొదలంటారు వచ్చిన బాగా ఆ ఉపాసన ఈ ఉపాసన నాకు మా అమ్మని ఉపాసన జరిగిన తప్పటి ఇంకో ఉపాసన నాకు భాన్ని మనం మాట్లాడుతున్నాం ఎంతమందికి వచ్చింది అవకాశం చాలు నా తల్లి పుణ్యం వల్ల నాకు వచ్చింది నేను ఆరోగోం కానీ చాలు ఎందుకంటే ఇంకే అక్కర్ మీ కర్మ సన్యాసం ప్రత్యక్షంగా మీరు కూడా వింటున్నారు దీన్ని వినండి అన్వయించుకోండి మీ జీవితాలే ఆచరణలో పెట్టండి కానీ ఈ మాయలో పడిపోతారు అంటే అపూర్వ జన్మ వారికి వచ్చింది మనకు అజ్ఞాన్ని ప్రయోగించే మొదటి ఆ పద్ధకస్తు పద్ధకస్తు ప్రయోగించే పెద్ద అంకం ఏమిటంటే నేను అజ్ఞాన్ని అంటారు ఎస్కేపింగ్ ఫ్రమ్ ది సిచ్యువేషన్ నువ్వు అజ్ఞానికి వెళ్తున్నావు అంటే నువ్వు తప్పించుకుంటున్నావు మొత్తం వ్యవహారం నుంచి కూడా అంగీకరించడం నీకు ఇష్టం అదైగా రమణ మహర్షి అంటాడు తాను అజ్ఞాని అంటున్నాడు తాను అజ్ఞానం విషయం వాడికి తెలిసింది కదా అది

ವಿಷ್ಣು ಶಾಸ್ತ್ರ ಎಲ್ಲ ವ್ಯಾಪಾರ ಕೊಡುಗೊಳು ಅದು ಕುರ್ಚುನಿಟ್ಟೆ ಅಪ ಎಂತ ಮನವಿ ಕೊಡುಗೆ ಇಷ್ಟ ದಾನಿ ಕೊಡುಗೆ ತಿರುದಿ ಆ ಗೋಡಾ ಉಂಟು ಅಕ್ಕೇ ಆಯ್ತು ఇవన్నీ అరవై ఏళ్ళు దాటాయి వాళ్ళ వాళ్ళని భారించ కదండి వాళ్ళ పని కూడా చూసుకోమో కదా అబ్బాయి ఇంకా మనమే వెళ్ళక్కడ నేను చెప్పినట్టు వినాల నేను చెప్పినట్టు నేను అంతకీ తింటే ఫీల్ ఒకటి అంటే మనం ఆ మమకారం మమకారం కాదమ్మా నమస్కారం అని అది మన పెద్దలని చెల్లాలనే కాంక్ష లేకపోతే ఒక్క ఛాన్స్ అవుతుంది వాటి మన చెప్పడం ఎదిగినప్పుడు వాడు ఉద్యోగంలో చెట్లు అవ్వని కాకపోవాలి పెళ్ళు అవ్వని కాకపోతే వాడికి వచ్చి మన ఊరికి విరిగి గద్దాం పొద్దున్న బిల్లు చేస్తావాడు ఎక్కడ చర్చ మొత్తం నిలబడుతుందా ఉద్యోగంలో స్థిరపడాలి స్థిరపడదు పో అని చెప్పాలి వాడు స్థిరపడతుల కోసం డబ్బులు పట్టుకోవడం ఇలా కాడు పట్టుకోవడం గడిచిపోతుంది కూడా ఉండకూడదు వస్తుంది ఇక్కడ ఇదే లాభ నిరపేక్ష అంటే ఏ క్రియ నుంచి ప్రయత్నించే ప్రయోజనం ఆశీస్ మరి ఆశించకుండా ఏమైనా ఉండటప్పుడు ఉండదు దుష్టపరమార్థ దర్శన అమృతరస లాభే అని అన్యస్ అలంపరచ మూడు రోజులు పిల్లలు కొడతారని కానీ ఉద్యోగాలు వస్తాయని కానీ వెల్లుడవుతాయని కాని సంపదలు వస్తాయని కానీ నేను చెప్పానండి జీవితాలను ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుందని మాత్రం ఖచ్చితంగా ఉంటాను ఏ విషయాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం లేకపోతే వచ్చే ముందు